అందరికీ నమస్కారం. మనం కార్తీక మాసం యొక్క విశేషాలు, విశిష్టతల గురించి తెలుసుకుంటున్నాం కదా. మరి కార్తీక మాసం హరిహరులకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. ఇది అన్ని మాసాల్లోకెల్లా ప్రత్యేకమైంది అని వేదాలు, పురాణాలు కూడా చెప్తున్నాయి. శివుడికి, విష్ణువుకు ఇద్దరికీ కూడా ఇష్టమైన మాసం కాబట్టి ఈ శివకేశవుల అనుగ్రహం పొందడానికి మానవులు ఈ కార్తీక మాసంలో ఉపవాసాలు, దీక్షలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. మరి ఈ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రమైనదే. సోమవారాలు, రెండు ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి రోజులు ఒకదానికంటే మరొకటి అధిక ప్రాధాన్యతను సంతరించుకుంటాయి. నెల రోజులు చేసే పూజా ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటి పూజా ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, ఉపవాసాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఏకాదశి పూర్వక రుద్రాభిషేకాలు చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతంను చేసినట్టయితే అధిక ఫలం లభిస్తుంది. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను కూడా వాయనంగా ఇస్తారు. ఇంకా దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చనలు చేసిన వారికి సర్వశుభాలు ప్రాప్తిస్తాయని ప్రజల విశ్వాసం. ఈ కార్తీక మాసంలో భక్తులు ప్రాతకాలమున నదీ స్నానం చేస్తారు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకాన్ని చదివి మరీ స్నానమాచరిస్తారు. ఈరోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యత ఉంది. శివ, విష్ణు దేవాలయాలు రెండింటా కూడా దీపాలను వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధిలోను, ప్ర ప్రమిదల్లోనూ, ఉసిరికాయల మీద, బియ్యపిండితో చేసిన ప్రమిదలలో దీపాలను వెలిగిస్తారు. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించి వెలిగించాలి. శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నందాదీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశదీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరిణలతో దీపాలను వేలాడదీస్తారు. అరటి దొన్నుల్లో దీపాలను వెలిగించి చెరువులలో, నదులలో విడిచిపెడతారు. ఇలా చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతారు. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించినప్పుడు వాటి నుంచి వచ్చే వాయువుల వల్ల వాతావరణంలో కాలుష్యం తగ్గి వాతావరణం శుద్ధి అవుతుంది. తద్వారా మనకు ఆరోగ్యం చేకూరుతుంది. ఈరోజు ఆచరించే వ్రతాలలో భువనేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి దీనికి ఈ పేరు వచ్చింది. దీనికి ఒక కథ కూడా ఉంది. పాండ్యుడు కుముద్వతి అనే దంపతులకు సంతానం లేదు. దాంతో వాళ్ళు శివుణ్ణి ఆరాధించి ప్రత్యక్షం చేసుకున్నారు. వారు చేసిన ఆరాధనలోని చిన్న లోపం వల్ల సరి అయిన వరం ఇవ్వదలుచుకోలేదట శివుడు. అందుకే అల్పాయుష్కుడు అతి మేధావి అయిన కొడుకు కావాలా లేక పూర్ణాయుష్కురాలు విధవైన కుమార్తె కావాలా అని అడిగితే కుమారుణ్ణే కోరుకున్నారా దంపతులు. అతడి వయస్సు పెరుగుతున్న కొద్దీ వారిలో తెలియని భయం హోరెత్తుతుంది. ఈ సమయంలో శివభక్తి పరాయణురాలైన అలకాపురి రాజకుమార్తెపై వారి దృష్టి పడింది. ఆమె పిలిస్తే శివుడు పలికే అంత భక్తి శక్తి కలదని విన్నారా దంపతులు. ఆ పిల్లను తమ కోడలిగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుందని ఆలోచించి ఆ వివాహాన్ని చేశారు. వివాహమైన కొన్నేళ్లకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకుందా సాధ్వి. తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుడిని ప్రార్థించి ప్రత్యక్షం చేసుకొని భర్తను పూర్ణాయుష్కుడిగా మార్చుకునే వరాన్ని పొందిందని పురాణ కథనం. కార్తీక పౌర్ణమి రోజున ఇంట్లో మూడు వందల అరవై ఐదు వత్తులతో నూనె దీపాలను తయారు చేస్తారు. వీటిని శివాలయాల్లో వెలిగిస్తారు. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో నీటిలో నివసిస్తాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ పర్వదినాన నదీ స్నానం చేస్తారు. అదే సమయంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేయడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు వస్తాయని, యాగం చేసిన ఫలితం లభిస్తుందని చాలామంది విశ్వాసం. కార్తీక పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి పవిత్ర నదులలో స్నానం చేయాలి. అనంతరం పూజా మందిరంలో లేదా దేవాలయంలో నెయ్యితో కానీ నూనెతో కానీ దీపాలను వెలిగించాలి. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడిని, లక్ష్మీదేవిని విష్ణువుతో పాటు పూజించాలి. విష్ణువుకు నైవేద్యాలు సమర్పించి తులసిని కూడా చేర్చాలి. విష్ణువు లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. కార్తీక పౌర్ణమి రోజున చంద్రోదయం తర్వాత చంద్రుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజున కార్తీక దీపం వెలిగించడం వల్ల విశేష ఫలితాలు వస్తాయని నమ్మకం. శివాలయాల్లో జ్వాలాతోరణం ఏర్పాటు చేస్తారు. ఈ పవిత్రమైన రోజున దీపదానం, పండ్లు, నల్ల ఉప్పు, బియ్యం తదితర వాటిని పేదలకు దానం చేస్తారు. కార్తీక మాసంలో పవిత్ర నదీ స్నానం, దీపారాధన, దీపదానాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ మాసంలో చెరువులు, బావులు, కాలువల్లో భానుడి కిరణాల ప్రభావంతో నీటిలో ఎక్కువ బలం పెరుగుతుందని పురాణాల్లో ప్రస్తావించబడింది. అందుకే కార్తీక మాసంలో పవిత్ర జలాన్ని హంసోదకం అని అంటారు. కార్తీక పౌర్ణమి వేళ జాబిల్లి నిండుగా కనిపించడం వల్ల మనసుకు ఎంతో హాయిగా అనిపిస్తుంది. పురాణాల ప్రకారం చంద్రుడు తమో గుణాన్ని హరిస్తాడు. అందుకే తనను పరమేశ్వరుడు తన తలపై ధరించాడు. పౌర్ణమి రోజున వచ్చే వెన్నెల ఎంతో ఆరోగ్యకరమైనది.
ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు వెన్నెల్లో పరమాన్నం సిద్ధం చేసుకొని పూజలు పూర్తయిన తర్వాత ప్రసాదంగా తీసుకోవాలి. పగలంతా ఉపవాసం చేయాలి. ఇలా చేయడం వల్ల మన జీవితాల్లో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, సుఖ సంతోషాలతో జీవిస్తామని శాస్త్రోక్తి. పురాణాల ప్రకారం కార్తికేయుడు తారకాసురుడు అనే రాక్షసుడిని సంహరించారు. ఆ రాక్షసుడి ముగ్గురు కుమారులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలీలను కలిపి త్రిపురాసురులు అని అంటారు. వీరు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు పురాలను వరంగా పొందారు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సాధించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళ రేఖపైకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరాన్ని కోరారు. ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. త్రిపురాసురులు మూడు లోకాలను స్వాధీనం చేసుకొని అన్ని లోకాలలో సంచారం చేస్తూ లోకాలన్నింటా కల్లోలం సృష్టించడం ప్రారంభించారు. దాంతో దేవతలంతా కలిసి బ్రహ్మ దగ్గర మొరపెట్టుకున్నారు. వరం ఇచ్చింది తానే కాబట్టి విష్ణువు దగ్గరికి వెళ్ళమనగా విష్ణువు స్థితికారకుడు కావున తన శక్తిని శివుడి శక్తికి కూడా తోడు కావాలని వారిని వెంటబెట్టుకొని శివుడి దగ్గరికి వెళ్ళారు. దేవతలందరూ సహకరిస్తేనే తాను పని చేయగలనన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషువు అల్లే తాడు కాని తాడుగా, శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సమాహార శక్తితో శివుడు ఒకే బాణంతో ఈ ముగ్గురు రాక్షసులను సంహరించాడు. అప్పటి నుంచి త్రిపురాసురులను సంహరించిన ఈ రోజున త్రిపుర పౌర్ణిమ అని కూడా పిలవడం మొదలుపెట్టారు. ఈరోజు దేవతల దీపావళి. ఈ రాక్షసుల నుంచి విముక్తి పొందిన దేవతలు ఈరోజు దీపావళి పండుగను జరుపుకుంటారు కాబట్టి కార్తీక పౌర్ణమిని దేవ్ దీపావళి అని కూడా పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున దేవతలు పవిత్ర నదులలో కొలువై ఉంటారని, అందుకే కార్తీక పౌర్ణిమ సందర్భంగా భక్తులు పవిత్ర నదులలో స్నానం చేసి దేవతల అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉపవాస దీక్ష చేసి దైవ దర్శనం చేసుకుని దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం వంటి దానాలను భక్తులు వారి శక్తి సామర్థ్యాలను బట్టి సమర్పిస్తారు. ఈ హరిహరులను సేవించి వారి కరుణా కటాక్షాలను పొందుతారు. ఇదండి నాకు తెలిసినటువంటి కార్తీక పౌర్ణమి విశేషాలు, విశిష్టత. కార్తీక పౌర్ణమి జరుపుకోవడానికి వివిధ రకాలైనటువంటి కథలు అందుబాటులో ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు మీతో పంచుకున్నాను. ధన్యవాదాలు.